నిజామాబాద్ జిల్లాలోని బోధన్లో ఆదివారం రాత్రి దారుణం సంఘటన చోటు చేసుకుంది. విద్యార్థుల మధ్య చెలరేగిన ఘర్షణ కాస్త ఒకరి హత్యకు దారితీసింది. ఇంటర్ విద్యార్థులు ఆరుగురు కలిసి డిగ్రీ విద్యార్థిపై దాడి చేశారు. దీంతో డిగ్రీ విద్యార్థి వెంకట్ ఇరవై మూడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఆధారాలను సేకరించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ఆస్పత్రికి తరలించారు. బోధన్లోని ఉన్న బీసీ హాస్టల్లో ఉంటూ డిగ్రీ చదువుతున్న వెంకట్ the Gandhari మండలం తిప్పారి తండా పోలీసులు గుర్తించారు. అలాగే హత్యకు గల కారణాలకు తెలుసుకున్న పోలీసులు నిందితులైన ఆరుగురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
హరియాల వెంకట్ అని ఇరవై ఒక్క సంవత్సరాల విద్యార్థి, బిఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. అయితే అనిల్ అనే స్టూడెంట్ తోటి వాడు అతను మాస్ కాపింగ్ ఏదో డిస్కషన్ చేస్తుంటే ఎందుకు మాస్ కాపింగ్ అది చేయొద్దు అని అన్నాడు. అన్న విషయంలో అతను అన్న అనిల్ అన్న దిలీప్, తర్వాత కృష్ణ, లక్ష్మణ్ వీళ్ళందరూ వచ్చి గొడవపడి అతన్ని చేతులతోటి కొడతారు అన్నమాట. కొడితే అతను ఇమీడియట్గా స్పృహ తప్పిపోతాడు. స్పృహ తప్పిపోతే ఇమీడియట్గా మన హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ డాక్టర్లు అక్కడికి చనిపోయి ఉంటాడు. ఇందులో లక్ష్మణ్, శివ, పరమేశ్వర్, అనిల్ వీళ్ళందరూ కలిసి కొడతారు అన్నట్టు. దానివల్ల అతనికి లోపల అంటే మన గొంతు బట్టి నొక్కటం వల్ల అతను చనిపోయి ఉంటాడు. అయితే కంప్లైంట్ తండ్రితోటి కం కంప్లైంట్ తీసుకొని జగ్గు అని, తండ్రి పేరు జగ్గు, వాళ్ళు వెల్ఫేర్ హాస్టల్లో వెంకట్ అనే వ్యక్తిని శివ, దిలీప్, అనిల్ అనే వ్యక్తులు చిన్న విషయంలో గొడవపడ్డారు. గొడవపడి ఆ విషయంలో కొట్టారు. కొట్టుకుంటే ఏమైందంటే అతను స్పృహ తప్పి పడిపోయిండు, ఇంటర్నల్ ఇంజరీస్ కూడా అయినాయి. సో ఇమీడియట్గా అతని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తే అప్పటికే ఆయన చనిపోయినాడు. వాళ్ళ తండ్రి కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేసాము. అందరిని కూడా రిమాండ్ చేస్తాం.
ఎంతమంది రిమాండ్ చేశారు ఇప్పుడు వరకు?
ఇప్పుడు ఆ పేర్లు ఐదు మంది ఐదు మంది పేర్లు వేసారు. ఐదు మందిని కూడా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేస్తారు.
హాస్టల్ వాడే మీరు ఏమైనా చర్య తీసుకోరు సార్?
హాస్టల్ వార్డెన్ మీద వాళ్ళు డిపార్ట్మెంటల్ కంప్లైంట్ తీసుకుంటారు, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
హాస్పిటల్ ఎవరు తీసుకెళ్ళారు సార్? అతను చనిపోతే?
అతను హాస్పిటల్కు.
స్టూడెంట్స్ స్టూడెంట్స్ తీసుకొచ్చారు.
ఓకే.
రీజన్ సార్, కారణం?
వాళ్ళు ఏదో అనిల్ అనే వ్యక్తి మాస్ కాపింగ్ గురించి మాట్లాడుతుంటే అట్లా చేయొద్దు అని అంట. చేయొద్దు అంటే ఆ విషయాన్ని వాళ్ళ దిలీప్ చెప్తే దిలీప్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి పిలిచి కొట్టారు.
ఇది ఒకటేనా సార్? ఇంకేదైనా లవ్ అఫైర్స్ కానీ ప్రేమ వ్యవహారం అట్లాంటిది ఏమైనా ఉందా సార్?
లేదు, తెలియదు, అటువంటి లేదు.
కస్టడీలో ఉన్నారు సార్?
ఆ, ఉన్నారు.
ఐదుగురు ఉన్నారు సార్.
ఆ, ఉన్నారు ఉన్నారు.
ఐదుగురు ఎవరెవరు సార్?
పేరు చెప్పు, పేరు చెప్పాలి.
లక్ష్మణ్, శివ, దిలీప్, అనిల్.
వీళ్ళందరూ మేజరేనా?
ఆ, అందరూ మేజర్లే. కొంతమంది మేజర్లు ఉన్నారు, కొంచెం ఇంటర్మీడియట్ చదువుతున్నారు కొంతమంది.
ఒకటే హాస్టల్.
ఇంటర్మీడియట్ మైనర్ కదా సార్?
కొంచెం అంటే ఎయిటీన్ ఇయర్స్ ఉన్నాయి.
ఎటువంటి కేసులు చేస్తారు సార్ వీళ్ళ మీద?
మర్డర్ కేసు రిజిస్టర్ అయింది. Three not four.